రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వివిధ రంగాలలో అభివృద్ధి పనులు జోరుగా, హుషారుగా కోట్లాది మంది ప్రజలకి మేలు చేసే రీతిలో జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఉన్న కోట్లాది ప్రజలకి కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు ఇచ్చేదానికి రాష్ట్రం అంతా కూడా 9,139 కోట్ల రూపాయల వ్యయంతో సాగుతున్న పనులు అత్యంత వేగవంతంగా, శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 50 కోట్ల రూపాయల వ్యయంతో 18 గ్రామాలు, 3 అర్బన్ డివిజన్లు, సుమారు 80,000 మంది ప్రజలకి మేలు చేసే రీతిలో నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు ఆ యొక్క పనులు శరవేగంగా జరగడమే కాకుండా రికార్డు స్థాయిలో ఇప్పటికే 97% పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 97% పనులు పూర్తయినాయి. మరో 10 రోజుల్లో ఆ 3% పనులు కూడా పూర్తి చేసి దానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు, చంద్రన్న విద్యుత్ వెలుగులు అన్న పేరుతో ప్రజలకి అంకితం చేస్తాం ఈ నెలాఖరు లోపు అని చెప్పని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రంలో సాగుతున్నటువంటి ఈ కరెంటు అభివృద్ధి పనులు, నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు కోట్లాది మంది ప్రజలకు అందించేందుకు సాగుతున్నటువంటి ఈ పనులు విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారి పర్యవేక్షణలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు చురుగ్గా పాల్గొంటూ అధికారులను సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా చేస్తూ రాష్ట్రం అంతా కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, 3 అర్బన్ డివిజన్లు, మొత్తం 80,000 మంది ప్రజలకి ఈ కార్యక్రమం ద్వారా నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు అందుబాటులోకి వస్తుంది. రైతులు కూడా సార్, రైతులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, స్పెట్స్ రైతులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఇండస్ట్రీలకు కూడా ఇది మేలు జరుగుతుంది. ఆ డేటా కూడా మీకు ఇచ్చున్నాను.
దీంట్లో కుటుంబాలు వచ్చి డొమెస్టిక్ సార్ 27,923, కమర్షియల్ కన్జ్యూమర్స్ చిన్న చిన్న వ్యాపార సంస్థలు వచ్చి 2,288, ఇండస్ట్రీస్కి వచ్చి 125, అది కాకుండా 225, అది కాకుండా సార్ రైతులకి 6,122. ఒక్క నెల్లూరు రూరల్ మండలం డేటా సార్. ఒక్క నెల్లూరు రూరల్ మండలంలోనే 6,123 మంది, 2 మంది రైతులు, 27,923 మంది గృహ వినియోగదారులు, 2,285 మంది చిన్న చిన్న వ్యాపారస్తులు, 225 మంది ఇండస్ట్రీస్ సార్.